మనకున్నటువంటి హక్కులను మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయట్లేదు. కేవలం ఓటు హక్కు మాత్రమే మనకు ఉందనుకుంటున్నాం. ప్రభుత్వ అధికారులతో పని చేయించుకోవడం కూడా మన హక్కే కదా. పబ్లిక్ సర్వెంట్ అంటే మనమే కదా పబ్లిక్. ఈవెన్ ఆయన ఎంప్లాయ్ కూడా వేరే డిపార్ట్మెంట్కి పోయినప్పుడు he is also a public, he can also have the same right. నేను పబ్లిక్ కాదా అని మాట్లాడుతాను. పోలీస్ స్టేషన్కి మనం పోయినట్లయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అక్కడ మీకు చట్టాలు తెలుసా, మీకు అవి తెలుసా, ఇవి తెలుసా అని కొంత గదమాయించేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. మనం అప్పుడు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, we are public, నువ్వు మా కోసం పని చేయడానికి ఉన్నావు, నేను ఇచ్చినటువంటి కంప్లైంట్ నువ్వు రిజిస్టర్ చేయాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది అని ఏ రకంగా రిజిస్టర్ చేయొచ్చు అనేటి దాంట్లో బిఎన్ఎస్ చట్టం ఏం చెప్తుంది, బిఎన్ఎస్ఎస్ చట్టం ఏం చెప్తుంది, ఒక్క 1 hour 2 hours మనం అనేక విషయాల మీద ఇప్పుడు మనది కాని ఆ బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూస్తారు సార్, మనకి ఏం సంబంధం లేదు, మన ఇంట్లో ఏం పంచాయతీ అవుతుందా అని చూడడానికి మనం రోజుల తరబడి అది జరిగినంత కాలం చూస్తూనే ఉంటాం.
ఎస్
మన జీవితంలో మనకు ఉపయోగపడేటువంటి చట్టాలను తెలుసుకోవడానికి రోజుకు ఒక గంట సేపు సమయం కేటాయిస్తే నష్టమేమున్నది? ఒక తరం ఈ రకంగా ఆలోచన చేస్తే, ఒక తరం ఈ రకంగా చట్టాల మీద అవగాహన పెంచుకుంటే భావితరాలకు తమ పిల్లలకు తామే నేర్పించుకుంటారు కదా. ఒక తరం ఈ రకమైనటువంటి శ్రమ పెడితే భావితరాలన్నీ కూడా బాగుపడతాయి కదా. ఒక్కసారి జనాలు కూడా ఈ రకంగా మాధవరెడ్డి గారి లాగా అందరం కూడా ప్రయత్నం చేసి సమాజాన్ని మార్చేటువంటి ప్రయత్నం చేయాలి సార్.
ఎస్
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి వారు చెప్పినారు.
అవును.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కరెంటు బిల్లులు పెరిగిన ప్రతిసారి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, దాని రూల్స్ ప్రకారం దాంట్లోనే ఉంటుంది పబ్లిక్ ఒపీనియన్ అని ఒకటి ఉంటుంది. పబ్లిక్ ఒపీనియన్ ఏదో ఒక దగ్గర తీసుకుంటారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళే వచ్చి వాళ్ళే సంతకాలు పెట్టుకొని పోతారు. ఆ పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్నాము పెంచేస్తున్నాము అంటారు. ఎక్కడ పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్నావు, ఎవరు పార్టిసిపేట్ చేసినారు, మరి మా ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు, నువ్వు ఓపెన్ ప్లాట్ఫామ్లో ఇది ఎందుకు పెట్టలేదు, ఓపెన్గా మా అందరి దగ్గర ఎందుకు మా అభిప్రాయాలు తీసుకోలేదు అని ప్రశ్నించేటువంటి వాళ్ళు లేరు.
ఎస్
పెరిగింది రూపాయి 2 రూపాయలే కదా అనేటువంటి దాంతో.
ఎస్ ఇప్పుడు మా ఉద్దేశం కూడా ఈవెన్ BRK న్యాయవేదికలో కేవలం ఒక జర్నలిస్టు ఇటు ఒక అడ్వకేట్ కూర్చొని కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ చెప్పుకోవడం మాత్రమే కాకుండా ప్రజల నుంచి కూడా వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడించాలి, వాళ్ళ యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో వాళ్ళు వ్యక్తపరచాలి. ఈ విధంగా చూస్తున్న వీక్షకులు ఎవరైతే ఉన్నారో కనీసం ఒక 10 మందిలో అయినా ఒక స్పృహ రావాలన్న ఉద్దేశము BRK న్యాయవేదిక కలిగి ఉంది. సో అందుకనే మాధవరెడ్డి లాంటి వ్యక్తులు మాట్లాడినప్పుడు వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాము. నిజంగా మాధవరెడ్డి గారు నమస్కారం, thank you అండి. మీరు ఇలాంటి మీరు రెగ్యులర్గా కాల్ చేసి మాట్లాడుతున్నందుకు. అలాగనే చాలామంది నిజంగా మాధవరెడ్డి గారి లాంటి వ్యక్తులు మాట్లాడటం ద్వారా స్పృహలోకి వస్తున్నారని కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే న్యాయవేదికలో మేము ప్రారంభంలో స్టార్ట్ చేసినప్పుడు ఇప్పటికీ చాలా డిఫరెంట్ అయితే కనబడతా ఉంది. సో మరో కాలర్ ఉన్నారండి, రామిరెడ్డి గారు పటాన్చెరు నుంచి. నమస్కారం రామిరెడ్డి గారు.
నమస్తే సార్.
నమస్తే అండి.
నేను చెప్పేది మీకు వినపడుతుందా సార్?
వినబడుతుందండి.
నా పేరు చెప్పకండి. మేము బార్డర్లో పనిచేస్తున్నాము.
చెప్పండి.
బార్లలో పనిచేస్తున్నాము. మాకు ఈఎస్ఐ లేదు, PF లేదు, జీతాలు తక్కువ.
అవును.
నేను 25 సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఇప్పుడు మా బార్ బంద్ అయిపోయింది. ఏమి లేదు, ఎవరు ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళు లేరు, పట్టిన వాళ్ళు లేరు. నా వయసు కూడా దాటిపోయింది.
ఓకే, చెప్పండి సార్.
మాకు ఏమి లేదు, ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళు ఆఫీసర్లు కూడా ఎవరు లేరు సార్ ఇంతవరకు.
ఓకే, అంటే ఎంతమంది పనిచేసేవాళ్ళు?
దగ్గర దగ్గర 18 మంది పైన ఉంటారు సార్.
18 మంది పైన పనిచేశారు.
మేము ఇంతవరకు ఆఫీసర్లను చూడలే.
సో మీ
18 మంది పైన ఉంటారు.
ఓకే, సో అందరికీ అన్యాయం జరిగిందని భావిస్తున్నారా? అందరికీ అన్యాయం జరిగిందా?
అవును సార్, మాది వేరే చోట బార్ పెడతారని చెప్పి అది బంద్ అయిపోయి 3 నెలలు అయిపోయింది. మాకు ఇంతవరకు జీతం అయితే ఇచ్చినారు కానీ
వేరే చోట బార్ తరలించుకున్నారా?
పెడతారని చెప్పి షిఫ్ట్ చేస్తున్నామని
ఓకే,
పెడతారన్నారు, ఇంతవరకు పెట్టలేదు.
ఇంకా అంటే బార్ పెట్టలేదు, అలాగనే మీకు జీతాలు కూడా ఇవ్వడం లేదు, మీకు రావాల్సిన జీతాలు కూడా ఇవ్వలేదు.
అప్పుడు మేము పనిచేసినంత వరకు జీతం ఇచ్చినారు. ఈ బంద్ అయిపోయిన తర్వాత జీతం లేదు, ఏమీ లేదు.
ఓకే, సో ఇది కూడా ఒక విధంగా చూస్తే దారుణంగా అనిపిస్తుంది. ఎందుకంటే అంటే ఉద్యోగ సంస్థని ఒక తల్లిలాగా భావిస్తాను. అంటే 25 సంవత్సరాలు ఒకటే చోట ఒక బార్ అండ్ రెస్టారెంట్లో పనిచేసిన ఈ రెడ్డి గారు, ఆయన ఆవేదన అంటే అది క్లోజ్ అయింది, వేరే చోట పెడుతున్నామని అంటే ఆశ ఉంటుంది, కానీ క్లోజ్ అయినా కూడా ఇప్పటివరకు ఎక్కడ పెట్టలేదు. అలాగనే కనీసం ఈఎస్ఐ, PF కానీ అలాంటివి ఏమీ లేదు. అంటే ఇది అసంఘటిత రంగం కిందకు వస్తుందా, సంఘటిత రంగం కిందకు వస్తుందా?
సార్, ఇది యాక్చువల్గా ఈ చట్టాలలో కూడా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి వాళ్ళను ప్రత్యేకంగా చెప్పినాయి సార్. మినిమం 20 మంది పనిచేసి చేస్తున్నటువంటి సంస్థని ఒక రకంగా డిరైవ్ చేసినారు. లెస్ దాన్ 20 మెంబర్స్ పనిచేస్తున్నటువంటి దాన్ని ఇంకో రకంగా డిరైవ్ చేసినారు. కాబట్టి ఎవరికైనా కూడా ఒక్కరు పని చేసినా, ఒక గంట పని చేసినా, ఒక రోజు పని చేసినా, ఒక వారం పని చేసినా, ఏ పని చేసినా you will come under labour commission.
Yes.
అయితే వాళ్ళే రావాలి అనేది వాళ్ళు ఊహించుకోలేరు కదా సార్. సమస్యని మనం చూసి మనం అనుభవిస్తున్న వాళ్ళం పోయి కంప్లైంట్ రిజిస్టర్ చేయాలి. అంతేగాని మన సమస్యని ఎవరైతే తీరుస్తారని మనం అనుకుంటున్నామో వాళ్ళు ఊహించుకొని వచ్చి మన దగ్గర వాళ్ళు పని చేయరు. కాబట్టి మన రైట్స్ కోసం మనమే ఫైట్ చేయాలి.
అవును. ఎస్.
ఇప్పుడు రెడ్డి గారు ఎవరైతే మాట్లాడారో వారు ఏ రకమైనటువంటి వారికి ఏ రకంగా చట్టపరంగా వారికి చెప్పొద్దు అన్నారు కాబట్టి నేను కూడా వారి పేరు మళ్ళీ రిపీట్ చేయట్లేదు.
అవును. ఈవెన్ పేరు కూడా చెప్పకూడదని చెప్పేసి భయపడుతున్నారు. అవును.
వారికి ఏ రకంగా అయితే నష్టం కలిగిందని వాళ్ళు భావిస్తూ ఉన్నారో తప్పకుండా వాళ్ళు అతను పోయి లేబర్ కమిషన్ ఆఫీస్లో పోయి లీగల్ ఎయిడ్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ he will aware, ఆయనకు అవేర్నెస్ అన్న కలుగుతుంది, ఏ రకంగా ఆయన ఫర్దర్ డేస్లో ఆయన ముందుకు పోవాలనేటువంటి.
ఎస్.
ఆయన మాత్రమే కాదు, అటువంటి అనార్గనైజ్డ్ సెక్టార్లో సార్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు డైలీ లేబర్స్ ఉన్నారు సార్.
అవును.
డైలీ లేబర్స్ వాళ్ళు డైలీ వేజెస్ మీద పని చేసుకుంటారు. వాళ్ళు ఎట్లా డిరైవ్ చేస్తారంటే it's not possible అని డిరైవ్, వాళ్ళు అంత ఈజీగా డిరైవ్ చేయలేం మనం. ఒకరోజు వర్క్ చేస్తారు, ఇంకొక రోజు వర్క్ దొరకదు.
అవును.
సో వాళ్ళకు కూడా మినిమం వేజెస్ యాక్ట్ ప్రకారం డైలీ ఒక పర్సన్కి తన శారీరక శ్రమ ఎంతవరకు పెట్టాలనేటువంటిది దాని మీద కూడా ఉంది సార్. మనిషి మనిషి మీద ఎంత పని పెట్టాలనేది కూడా చట్టం చెప్పింది.
ఓకే. మరొక కాలర్ ఉన్నారు సార్, ప్రసాద్, పశ్చిమ గోదావరి నుంచి. ప్రసాద్ గారు నమస్కారం.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి, చెప్పండి సార్.
సార్ మేము ఇక్కడ వెస్ట్ గోదావరి DCCB బ్యాంక్లో పనిచేస్తున్నాం సార్. 14 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామండి.
ఏ బ్యాంక్ అండి అది?
డిసిసి
జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అండి.
ఓకే, సహకార కేంద్ర బ్యాంకులో పనిచేస్తున్నారు.
దాంట్లో అవుట్ సోర్స్ విధానంలో పనిచేస్తున్నాం సార్ మేము. అయితే ఈ అవుట్ సోర్స్ విధానంలో పనిచేస్తుంటేనండి మమ్మల్ని 14 సంవత్సరాలు పనిచేస్తున్నా మాకు ఎటువంటి శాలరీ ఇవ్వడం కానీ జీతాలు పెంచడం కానీ చేయట్లేదండి యాజమాన్యం వాళ్ళు.
ఓకే, అంటే అసలు ఇయర్లీ వన్స్ పెంచడం కూడా లేదా?
అయితే లేదండి, లేదు sir.
ఈఎస్ఐ PF లాంటివి?
అయితే ఏమైందంటే రీసెంట్గా ఏమైందంటే సార్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 60 మంది ఉన్నాం సార్. మొత్తం 60 మందిని కూడా తీసేశారండి. నేను డిసెంబర్ నెల నుంచి పోరాడుతున్నానండి దీని గురించి. ఏ రీజన్ లేకుండా తీసేశారు అంటే
ఎంత
ఎక్కడ పోరాడుతున్నారు?
ఏజెన్సీ టైం అయిపోయింది, రెన్యువల్ టైము.
ఎక్కడ పోరాడుతున్నారండి మీరు?
నేను ప్రజా పరిష్కార వేదికలో పెట్టాను సార్ సమస్యను పట్టుకెళ్ళి.
అంటే ఎంతమందిని తీసేశారు 60 మందిలో?
60 మంది తీస్తారు. అయితే నా ప్రాబ్లం ఏంటంటే సార్, నన్ను డిసెంబర్ నెలలోనే ఆ రోజు ఉన్నటువంటి CEO గారు నన్ను రానివ్వకుండా చేశారు సార్. నన్ను నేనండి 14 సంవత్సరం ఇదే సంవత్సరం నమ్ముకుని బతుకుతున్నాను కదా మేడం, నాకు ఎటువంటి జీవనాధారం లేదు.
అంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్ అండి?
నేను లాస్ట్ డిసెంబర్ సార్ 2023 అండి. అయితే నేను హార్ట్ పేషెంట్ అండి. నాకు వచ్చే ఏజ్ ఏమో 46 సంవత్సరాలు వచ్చేసినాయండి. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళి పని చేసుకునే విధానం కూడా లేదు. మరి నా పరిస్థితి ఇలా మీరు అర్ధాంతరంగా ఇలా తీసేసి పడేస్తే మరి నేను ఎక్కడికి వెళ్ళి ఏం పని చేసుకోండి అని పోరాడితే వాళ్ళు ఏమంటున్నారంటే ఏజెన్సీ టైం అయిపోయింది, అందరికీ తీసేసాము, మీకు మాకు సంబంధం లేదు, ఏజెన్సీ వాళ్ళకి మీరు చూసుకోవాలన్నారు. ఏజెన్సీ రిక్రూట్మెంట్ చేసినప్పుడు కూడా మమ్మల్ని ఎవరిని పిలిచి పలానా ఏజెన్సీ వస్తుందని నేను చెప్పరండి.
అంటే ఇప్పుడు ఏంటంటే సార్, ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసిన సంస్థ నమ్ముకుని పనిచేసిన ఇలా రోడ్డు పాలు చేసేస్తే మాలాంటి వాళ్ళు చిన్న చిన్న చిరుద్యోగులు 15,000 జీతాలకి ఎంత కష్టపడాలి, ఎక్కడికి విరోధిస్తారు చెప్పండి సార్.
అంటే ఏ ఏజెన్సీ పేరేమైనా ఐడియా ఉందా?
అంటే ఏజెన్సీ ఎలా అంటే సార్, ఒక బోర్డు గవర్నమెంట్ మారినప్పుడల్లా ఒక్కొక్క ఏజెన్సీ పెడుతున్నారు. ఫస్ట్ ఏమో బేవీసీ ఏజెన్సీ పెట్టారండి జంగారెడ్డిగూడెం. తర్వాత ఏమో ఇప్పుడు వచ్చిన వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏమో స్కాట్లాండ్ భీమవరం ఏజెన్సీ పెట్టారండి. ఇప్పుడేమో కొత్తగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి
మీకు PF వస్తుందా అండి?
లేదు.
ఏజెన్సీ లేవు, ఏమి లేవు, ఎవరిని కూడా ఏం తీసుకోకుండా అలా పక్కన పడేశారు సార్.
మీకు PF cut అవుతుందా?
PF cut అవుతుంది సార్.
దానికి సంబంధించిన నంబర్స్ అన్నీ కూడా ఇచ్చారా మీకు?
అంటే
అకౌంట్ నెంబర్స్,
ఇచ్చారు సార్, తీసుకున్నాం సార్, రీసెంట్గా తీసుకున్నాం సార్, అన్నీ తీసుకున్నాం సార్.
గ్రాట్యుటీ
గ్రాట్యుటీ ఇదంతా వస్తుందా?
ఏం లేదు సార్, ఒక ఓన్లీ PF ఒకటే కట్ చేస్తున్నారు అంతే అండి.
కట్.
మాకు అసలు ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఏమి ఉండవండి. మాకు అకౌంట్లో 10,000 వేస్తారు అంతే అండి. మేము ఏదో నెలలు కష్టపడితే 45 రోజులకు ఇస్తారండి జీతాలు మాకు.
So okay,
government వాళ్ళేమో ఆప్కాస్లో కలపండి అన్న చెప్పినా కూడా మాకు కలపలేదు. మాకు ఇవాళ 60 మంది చేసి రోడ్డు పాలు వేస్తారండి. మాకేమో ఎటువంటి ఆధారం చేయట్లేదు సార్. దీనికి ఏ విధంగా పోరాడితే బాగుంటుందని నేను ఏం చేశానంటే ప్రజా పరిష్కార వేదికలో 3 సార్లు పెట్టాను సార్. డిప్యూటీ సీఎం గారికి పెట్టాను, సీఎం గారికి పెట్టాను లెటర్ అండి.
ఏం స్పందన ఎలా వచ్చింది?
అధికారులు వస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, ఇది పరిష్కారం అయిపోయిందని ముగించి పంపించేస్తున్నారు. మళ్ళీ రీసెంట్గా పెట్టాను సార్ నేను మళ్ళీనండి.
మరి అంటే తీసుకున్న వాళ్ళని మళ్ళీ వెనక్కి, తీసేసిన వాళ్ళని వెనక్కి తీసుకుంటున్నారా?
అంటే ఎటువంటి లేదు సార్, అసలు ఏం లేదండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్. ఇంకా
రైట్ సార్.
అదే సార్ మీ దృష్టిలో పెడుతున్నాను సార్, కొంచెం మాకు న్యాయం చేయండి సార్.
అంటే ఇప్పుడు ESI, PF ఇవన్నీ కూడా కట్ అవుతున్నాయి, వాళ్ళకి తెలియకుండానే కట్ చేసుకుంటున్నారు. అలాగనే ప్రభుత్వం మారినప్పుడల్లా మ్యాన్ పవర్ సంబంధించిన ఏజెన్సీ ఏదైతే ఉందో అది మారిపోతుంది.
PF contribution అనేది
వీళ్ళకి ఇప్పుడు తీసేశారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేశారని చెప్పేసి చెప్తున్నారు. సో కనీసం డిప్యూటీ సీఎంకి సీఎంకు ప్రజా వేదికలో అర్జీ పెట్టుకున్నా కూడా పరిష్కారం దొరకడం లేదు.
ఇది ఏమైపోయిందంటే సార్, వీళ్ళు కొంతమంది చట్టాలను ఉపయోగించుకొని తమ హక్కులను పొందడానికి చూస్తుంటే, కొందరు తాము చేసేటువంటి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి చట్టాలలో ఉన్నటువంటి లొసుగులను వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటిదాకా ఆయన మాట్లాడుతుంటే, నేను 14 సంవత్సరాలు ఒక దగ్గర పని చేసినాను, ఈరోజు నాకు ఉద్యోగం లేకుండా పోయింది, నేను రేపటి నుంచి ఎట్లా బతకాలా, నా కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలా అని ఆయన పడుతున్నటువంటి ఆవేదన ఆయన ఒక గొంతులో మనకు అర్థమవుతుంది సార్.
ఎస్,
అయితే నేను వారికి ఒకటే సూచన చెప్పదలుచుకుంటా ఉన్నాను. మనము మన సమస్యను రైట్ ప్లాట్ఫామ్ మీద పెడితే మనకు పరిష్కారం తొందరగా దొరుకుతుంది.
ఎస్,
మనం ప్రతి సమస్యకు రాజకీయ నాయకులే మనకు సమాధానం చెప్తారు, రాజకీయ నాయకులే పరిష్కారం చూపుతారని చెప్పి వారి వెనకాల పరిగెత్తుతూ ఉంటాం. వాళ్ళు చేయాల్సినటువంటి డ్యూటీస్ మీద వాళ్ళ పనులు వాళ్ళకు 100 పనులు ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడైనా సరే కామన్ పర్సన్ అనేది వాళ్ళకు సెకండ్ ప్రయారిటీలో ఉంటాం.
అంటే రైట్ వేదిక అంటే ఏది అంటారు మీరు?
నేను వారికి వాళ్ళ హక్కు ప్రకారంగా వారిని టర్మినేట్ చేయడానికి వారు 14 సంవత్సరాలు కంపెనీలో పనిచేశారంటే he will have certain rights.
ఎస్,
ఆయన కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కులను ఆయన లేబర్ కమిషన్ అప్రోచ్ కావడం ద్వారా ఆయన తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా ఈయనను టర్మినేట్ చేయడానికి, ఈయన అంటే 50 మందిని ఒకటేసారి టర్మినేట్ చేసినారంటే అండ్ what basis ఎట్లా టర్మినేట్ చేస్తారు వీళ్ళు? ఒక ఏజెన్సీ అంటే ఈ మధ్యలో మధ్యలో ఏజెన్సీస్ వర్క్ చేస్తూ ఉంటాయి. ఈ ప్రైవేట్ ఏజెన్సీస్ ఇవన్నీ కూడా పని చేసుకుంటూ కాంట్రాక్ట్ బేస్ మీద ఎంప్లాయీస్ని మా ఏజెన్సీ నుంచి మేము రిక్రూట్ చేసినామని చెప్పి పెట్టి ఆ రకంగా చూపిస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు లేబర్ కోర్ట్,
దీంట్లో ఏం చేస్తారంటే సార్, మినిమం వేజెస్ ప్రకారంగా వాళ్ళు శాలరీ పే చేస్తారు. చేసిన తర్వాత వీళ్ళకి వచ్చినటువంటి శాలరీలో నుంచి కొంత కటింగ్ చేసుకొని ఏజెన్సీ వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు అన్నమాట.
ఓకే,
ఇది ఒక రకమైనటువంటి శ్రమ దోపిడీ. ఈ అవేర్నెస్ జనాలకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వాలు తెలియక కాదు, ఆ ఏజెన్సీల దగ్గర డబ్బులు తీసుకొని అంతో ఇంతో మాకు లంచాలు ముడతాయి కదా, లేకపోతే మాకు డబ్బులు ముడతాయి కదా అనే ఆశతోటి ఈ ఉద్యోగస్తుల జీవితాలను తాకట్టు పెట్టి అక్కడ వాళ్ళ మీద వీళ్ళు అది శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు.
ఎస్, అంటే ఈ న్యాయపరంగా ఎలాంటి పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది? ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, ఎవరికి అప్రోచ్ కావాలి?
నేను అదే చెప్తున్నా, లేబర్ కమిషన్ వాళ్ళ జిల్లాలో, ఆయన చెప్పినటువంటి జిల్లాలో లేబర్ కమిషన్ కార్యాలయం ఉంటుంది సార్.
ఎస్, పశ్చిమ గోదావరి జిల్లా.
ఆ కార్యాలయానికి వెళ్ళి ఆయన పని చేసినటువంటి రోజులు, ఆయన పొందినటువంటి జీతం సంబంధించినటువంటి పే స్లిప్స్ కానీ, అకౌంట్లో డబ్బులు పడితే అకౌంట్లో కానీ, ఆయన నేను ఆ కంపెనీలో లేకపోతే పలానా దాంట్లో నేను పని చేసినానని చూపించుకోవడానికి కలిగిన ఎవిడెన్స్లు అన్నీ కూడా తీసుకుపోయి ఆయనను టర్మినేట్ చేసినప్పుడు ఎట్లా టర్మినేట్ చేసినారు? ముట్టిగా నోటి మీద ఓరల్గా టర్మినేట్ చేసినామని చెప్పి పంపించేసినారా, లేకపోతే రిటర్న్గా ఏమైనా ఇచ్చినారా? ఆ కాపీస్ అన్నీ కూడా తీసుకుపోయి నాకు ఈ రకంగా వితౌట్ నోటీస్ పీరియడ్ సర్వ్ చేయకోకుండా, వితౌట్ నాకు ప్రాపర్ వేలో ఏదైనా సరే టర్మినేట్ చేసేటప్పుడు కూడా ప్రాపర్ రీజన్ ఉండాలి. ఒక వ్యక్తిని టర్మినేట్ చేయడానికి ప్రాపర్ రీజన్ ఉండాలి. ఆ ప్రాపర్ రీజన్ లేని పక్షంలో ఆయన కంపెన్సేషన్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఆయనకు ఫర్దర్ డేస్లో ఊరట కలిగేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఈయన దగ్గర ఏదైతే మినిమం వేజెస్ ప్రకారం ఈయనకు జీతాలు రాకోకుండా దోపిడీ చేసినటువంటి వ్యక్తి ఉన్నాడో ఆయన మీద కూడా క్రిమినల్ కేసులు బుక్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
Okay, right.
వాళ్ళ మీద కూడా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ పెట్టవచ్చు.
Okay, thank you sir. మొత్తానికైతే ఈ లేబర్ కమిషన్ సంబంధించిన విషయంలో అంటే ఉద్యోగులకు యొక్క ఏదైతే హక్కులు ఉన్నాయో వాటి మీద చక్కటి అనాలిసిస్ ఇచ్చారు. అలాగనే వీక్షకులు చాలామంది కూడా మరి లైన్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏదైతే ఉందో వాటిని కూడా పరిష్కరించే మరి ఆ యొక్క చిట్కాలు కూడా ఇచ్చినందుకు ధన్యవాదాలు. సో ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ వచ్చే వారం శుక్ర, శని, ఆదివారంలో ప్రసారమయ్యే న్యాయవేదికలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి BRK news, తెలుగుడి సత్తా.